చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
అణగారిన కులాల హక్కుల సాధన కోసం అహర్నిశలు కష్టపడుతూ ముందుకెళ్ళినటువంటి గద్దరన్న డెబ్బైవ జయంతి సందర్భంగా మొన్నటి వరకు telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ ముందుకెళ్ళినటువంటి గద్దరన్న లేడు అనేది అందరినీ కలిసివేసిందని చెప్పవచ్చు. అందులో భాగంగా డెబ్బై ఐదవ జయంతి ఉత్సవాలను స్థానిక బస్టాండ్ వద్ద అంబేద్కర్ చౌరస్తాలోని ఈ యొక్క Gaddar అభిమానులు కూడా చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు Gaddar అభిమానులు ఉన్నారు, వారిని అడుగుతారు. చెప్పండి, ఎటువంటి స్ఫూర్తితో ముందుకెళ్తున్నారని చెప్పచ్చు మీరు?
Gaddar స్ఫూర్తి ఈరోజు రాష్ట్రంలో కాదు దేశంలో ఉంది. Gaddar అంటేనే ఒక చైతన్యం, ప్రజా యుద్ధాన్ని నడిపేటువంటి వ్యక్తి గద్దరన్న. తన పాటల ద్వారా, తన చేతి ఆటల ద్వారా, ప్రత్యక్ష పోరాటాల ద్వారా సంఘాన్ని చైతన్యపరిచినటువంటి వ్యక్తి గద్దరన్న. గద్దరన్న చివరిలో పాట పాడుతూ ఒక మాట అన్నాడు, సాలు దొరో నీ పాలన, సల్లంగా బతుకు దొరో, సాలు దొరో నీ పాలన అంటూ ప్రపంచ బ్యాంక్ ఏదైతే షరతులు తీసుకొచ్చి రేషన్ కార్డులు తీసేయాలనుకుంటుందో, సన్న బియ్యం పాడుగాను ఉన్న బియ్యం ఊడినాయి అని ప్రపంచ బ్యాంకును కూడా ముందే పసిగట్టి ఈరోజు kcr ప్రభుత్వాన్ని కూల్చడం కోసం గద్దరన్న పా పాట ఈ telangana ప్రజానీకాన్ని ప్రేరేపణ చేసిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఆనాడు నిజాంకి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో గద్దరన్న పాట ఉన్నది, నక్సలైట్ ఉద్యమంలో గద్దరన్న పాట ఉన్నది, అంబేద్కర్ సామాజిక ఉద్యమాలలో గద్దరన్న పాట ఉన్నది, అంతేకాదు ప్రత్యేక telangana లో కూడా గద్దరన్న పాట ఉన్నది. ఈ telangana దొరల telangana కాదు, సామాజిక వర్గాల telangana అయినప్పుడే ఈ telangana విముక్తి చేస్తుందని చెప్పేసి గద్దరన్న చెప్పిండు. ఆయన స్ఫూర్తితో రానున్న రోజుల్లో ముందుకు పోతాం. ఈ సిద్దిపేట గడ్డ కూడా ముప్పై ఐదేళ్లుగా హరీష్ రావు దొరల ఆధీనంలో నడుస్తూ ఉన్నది. ఈ సిద్దిపేట ప్రాంతాన్ని విముక్తి చేయడమే గద్దరన్నకి నిజమైన నివాళి. ఆ దిశగా సిద్దిపేట ప్రాంతాన్ని వెలమ దొరల ఆధిపత్యం నుంచి, చెరల నుంచి విడిపించడం కోసం తప్పకుండా మా వంతు పాత్ర పోషిస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
అంటే గద్దరన్న యాదలో మీకున్నటువంటి అనుభవం ఏంటిది గతంలో?
మేము నక్సలైట్లు కూడా మేము ఆ రోజు నక్సలైట్ ఉద్యమంలో మాతో పాటు మేము తిరిగిన రోజులలో కూడా మాకు మేమే పోయి ఆయనను అన్న ఈ రకంగా జరుగుతుంది అంటే మాకు సూచనలు ఇచ్చేవాడు. మరి ఈరోజు telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించినప్పుడు మరి గద్దరన్నతో పాటు మేము కూడా మాకు అవకాశం వచ్చినటువంటి సందర్భాలలో కూడా మేము పార్టిసిపేట్ చేసి మరి ఆయన అడుగులో అడిగేసి పాటలో పాటనే కూడా మేము తిరిగినాము. ఈరోజు మరి ఆయన లేనందు ఆయన లేటు ఆయన లోను లేని లోటు ఎవరు తీర్చరని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన జన్మదినంగా ఈరోజు ఆయనకు కేక్ కట్ చేసి నివాళులు అర్పించడం జరిగింది. జై భీమ్.
డిఎస్పి పార్టీ ఆధ్వర్యంలో గద్దరన్నతో ఉన్నటువంటి అనుబంధం ఏంటిది? గద్దరన్న జయంతి ఎట్లా స్ఫూర్తిగా ఉండబోతుంది భవిష్యత్తులో?
ధర్మ సమాజ్ పార్టీగా గద్దరన్న అంత్యక్రియల రోజు నాడు కూడా మేము మాట్లాడడం జరిగింది. గద్దరన్న కోరుకున్నటువంటి కమ్యూనిస్టు నేపథ్యం నుంచి వచ్చిన ఆయన చివరి అంకంలో ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి సామాజిక రాజ్యం ఏర్పడాలనేటువంటిది కోరుకున్నాడు. ధర్మ సమాజ్ పార్టీగా కూడా గద్దరన్న బాటలో గద్దరన్న కోరుకున్నటువంటి అంబేద్కర్ సామాజిక telangana రాజ్యాన్ని సాధించడమే లక్ష్యంగా మేము ధర్మ సమాజ్ పార్టీగా గద్దరన్న అంతిమ ఆ సందేశం ఏదైతే ఉందో దాని ప్రకారమే అధ్యయాల. అదేవిధంగా ఈ telangana రాష్ట్రంలో సిద్దిపేట గడ్డ మీద Gaddar గారు కోరుకున్నటువంటి రాజ్యాన్ని తీసుకురావడమే గద్దరికి అసలైన ఇచ్చేటువంటి నివాళిగా ధర్మ సమాజ్ పార్టీ భావిస్తూ ఉన్నది.
కార్మికుల పక్షాన ఎన్నో పోరాటాలు చేస్తూ ముందుకెళ్ళినటువంటి Gaddar గారు మీకు కూడా ఎంతో అవినాభావ భావ సంబంధాలు ఉన్నాయి. అటువంటి జయంతి ఉత్సవాల్లో అంటే భవిష్యత్ తరాలకు మీరు ఏం చెప్తారు? మీరు
గద్దరన్న గారు ఉమ్మడి మెదక్ జిల్లాలో చేసినటువంటి అనేక ప్రజా ఉద్యమాల్లో, ముఖ్యంగా భూముల సమస్యలపైన కార్మిక వర్గ పోరాటాల్లో కూడా స్వయంగా పాల్పంచుకొని ఆయన అనేక సందర్భాల్లో కమ్యూనిస్ట్ పార్టీ వేదికలపైన తీసుకొచ్చి మాట్లాడినటువంటి సందర్భం ఉంది. సరే, ఇంకా ప్రధానంగా telangana ఉద్యమంలో ఆట మాట పాటల ద్వారా కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంలో జరిగినటువంటి పోరాటాల్లో కూడా గద్దరన్న స్వయంగా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉన్నది. సరే, గద్దరన్న ఒక వ్యక్తియో లేకుంటే ఒక శక్తో కాదు, ఇది సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి మన telangana కి ఒక జాతిపితలైనటువంటి వ్యక్తి. telangana ఉద్యమాన్ని గ్రామ గ్రామాన గజ్జగట్టి స్వయంగా అప్పటి పాలకులు అనేకమైనటువంటి నిర్బంధాలు చేసినా, అనేకమైనటువంటి కేసులు పెట్టినా కూడా ఎక్కడ కూడా వెనుదిరగకుండా telangana సాధనే ముఖ్య లక్ష్యంగా అన్ని ప్రజా సంఘాలను రాజకీయ పార్టీలకు కూడగట్టడంలో ఒక పెద్దన్న పాత్ర పోషించింది గద్దరన్న గారు. మరి ఈరోజు <clears throat> telangana ఉద్యమం, telangana రాష్ట్రం వచ్చిన తర్వాత గద్దరన్నను మరి telangana ఉద్యమంలో మరి ఆయన పాత్రను సమూలంగా మరి మార్పు చేయడానికి ప్రయత్నం చేసినటువంటి పాలకులు మరి ఆయన చివరి దశలో కూడా మరి చనిపోయినాక కూడా ఆయన యొక్క మరణాన్ని కూడా సొమ్ము చేసుకోవడానికి సిగ్గు లేకుండా గత పాలకులు ప్రయత్నం చేశారు. ఆయన telangana ఉద్యమంలో మరి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి త్యాగాలను గుర్తించలేనటువంటి అప్పటి ముఖ్యమంత్రి సెక్రటరియట్లో మండు టెండల్లో నాలుగు గంటలు నిలబడ్డా కూడా అపాయింట్మెంట్ లేనటువంటి దుర్మార్గుడు kcr గారు. kcr పరిపాలన అంత కావాలని చెప్పి ఆయన చివరి వరకు చనిపోయేటువంటి దశలో మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు telangana యావత్తు ప్రజానీకం ఆలోప ఆలోచింపజేసింది. అదే సందర్భంలో ఈరోజు ప్రజాప్రభుత్వం కొలుదిరిగింది. మరి ఈ ప్రజాప్రభుత్వంలో కూడా Gaddar గారి జయంతి కార్యక్రమం అధికారికంగా నిర్వహించడం చాలా గర్వకారణంగా మేము భావిస్తూ ఉన్నాం. రేపు భవిష్యత్తులో కూడా ట్యాంక్ బండ్ పైన నిలువెత్తు విగ్రహంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా telangana జాతిపితగా అభినవ మరో అంబేద్కర్గా గుర్తించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం కావాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఓకే, అణగారిన కులాలకు సంబంధించి చూసుకున్నట్టయితే భూమి భుక్తి కోసం ఎన్నో పోరాటాలు చేసి ఒక స్ఫూర్తిగా నిలిచినటువంటి Gaddar గారు లేకపోవడం చాలా బాధాకరం. ఈ యొక్క జయంతి సందర్భంగా సిద్దిపేట నుంచి మీరు ఏం చెప్తారు?
సిద్దిపేటలో Gaddar గారికి ఉన్నటువంటి అనుబంధం చాలా ఎక్కువ.
పీపుల్స్ వార్ పార్టీ గాయకుడుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే హై స్కూల్ గ్రౌండ్లో గద్దరన్న గారు గజ్జగట్టి ఆడి పాడి ప్రజల్ని చైతన్యవంతం చేసినప్పటి నుంచి మొన్నటి బాబా మన పూలే విగ్రహాన్ని కూడా సిద్దిపేట నడిపట్టణంలో ఏర్పాటు చేసుకుంటే విగ్రహావిష్కర్తగా వచ్చినటువంటి సందర్భం ఆయనది. అంతేకాకుండా పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలో ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసినటువంటి గొప్ప విప్లవకారుడు గద్దరన్న గారు. అదే కాకుండా పంతొమ్మిది వందల తొంభై ఆరులో భువనగిరిలో యాభై వేల మందితోటి సభ పెట్టి జై telangana అన్నందుకే చంద్రబాబు నాయుడు ప్రభుత్వము తుపాకీ గుళ్ళు దించింది. ఈ తుపాకీ గుళ్ళను కూడా లెక్క చేయకుండా వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈ telangana కు ఆయుపట్టుగా telangana ను తీసుకొచ్చినటువంటి మొదటి వ్యక్తిగా గద్దరన్నను ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి ఇలా దళిత ప్రజా సంఘ ఉద్యమకారులుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా సీఎం revanth reddy గారు గద్దరన్న ఇంటికి వచ్చేసి ఆయనతో నాలుగు మంచి మాటలు మాట్లాడి ఆయనతోటి భోజనం చేసి ఆయనను మీరు హక్కున చేర్చుకొని ఏదో చెప్పినట్టు కాదు, తప్పకుండా రాబో రోజులలో ప్రతి హెడ్ క్వార్టర్లో ప్రతి హెడ్ క్వార్టర్లో గద్దరన్న విగ్రహాన్ని మీరు ఏర్పాటు చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. ఇలా ఏదైతే జయశంకర్ గారిని జాతిపిత అని చెప్పేసి ఒక వర్గం చెప్పుకుంటుందో ఆ జాతిపితాన్ని మేము గౌరవిస్తున్నాము. కానీ ఇంకో ఇంకో దిక్కున Gaddar గారిని కూడా telangana జాతిపితగా మీరు గుర్తించాలి. ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలలో Gaddar యొక్క చిత్రపటం ఉండే విధంగా మీరు ఒక ఆర్డర్ చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే Gaddar పాటలేంది, Gaddar ఆటలేంది, Gaddar పోరాటం లేంది ఇలా telangana ఉద్యమాన్ని, telangana ఫలప్రదాన్ని మనం ఊహించుకోలేం. కాబట్టి ఆయన గొప్పనైనటువంటి గౌరవం ఏంటంటే ఇలా telangana జాతిపితగా telangana విగ్రహాన్ని, ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోయినప్పుడే ఆయన గొప్ప అయినటువంటి నివాళులు అర్పించుకుంటాం.
అంటే ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి పాట అంటే మీరు పాటల్లో చెప్పగలరు?
గద్దరన్న మీద కాల్పులు జరిగినప్పుడు నేను అప్పుడు ఒక పాట రాసుకున్నాను. గద్దరన్నకు నాకు ఉన్నటువంటి అనుబంధం ఇరవై ఐదేళ్ళుగా. ఆయన మీద తొంభై ఆరులో కాల్పులు జరిగినప్పుడు ఒక పాట రాసుకున్నాను. ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు గద్దరన్నను గాయపరిచిపోయింది, మాటుగాసి కాటు వేస్తే మనగాళ్ళనుకున్నారా, ముందుకొచ్చి పందెమాడు మంద బలము చూపెడుతాం, ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు గద్దరన్నను గాయపరిచిపోయింది, దొంగలెవరో దొరలెవరో దోసుకు తినే బడువలెవరో ముక్కు సూటిగా చెప్పి మక్కలిర్రగొట్టింది, దన్నుమంటే మదమెక్కిన ఈ రాజ్యం ఎదపైన గురి పెడితే, మదమెక్కిన ఈ రాజ్యం ఎదపైన గురి పెడితే పాటకు ఓటమి లేదురా ప్రజల దేర గెలుపన్నడు. ఎవడు రమా పాటపై తూటాలను పేల్చింది, ఎవడు గద్దరన్నను గాయపరిచిపోయింది. గద్దరన్న అనేటువంటి వ్యక్తి ప్రతి ఒక్క గాయకుడు నోట్లో ఉంటాడు. అసలు ఒక సింబాలిక్ పాట అంటే ఎలా ఉండాలి, ప్రజలకు దగ్గరగా ఉండే పాట ఎలా ఉండాలి, ఆ పదాలు ఎట్లా అల్లిక చేసుకోవాలి, ప్రజల యొక్క స్థితిగతుల్ని, బాధల్ని, కన్నీళ్ళని పాటల ద్వారా ఆయన ప్రజలకు చెప్పి ఎంతోమందిని చైతన్యం చేసినటువంటి గొప్ప ఉద్యమకారుడు. ఆయన జయంతి సందర్భంగా నాకు ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో ఆయనకు గొప్పగా నివాళులర్పించాలని చెప్పేసి ఒక పాట రాసుకున్నాను. వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వేల వేల వందనాలు జంగు బాట గద్దరన్నకు, నీలిలాలు వందనాలే, నీలిలాలు వందనాలే, నినుగన్న తల్లికి వందనాలు, వందనాలు వందనాలు జంగు పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు. పోరాటాల మెదకు గడ్డ, తూఫురాను ముద్దు బిడ్డ, అంటరాని మాలవాడ, ఆగాని కన్నీళ్ళ జాడ, లచుమమ్మ శేషయ్య పంట, లచుమమ్మ శేషయ్య పంట, లక్షణంగా పుట్టెనింట, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జంగు పాట గద్దరన్నకు. గుండె గుండెను తట్టి లేపి దండి పోరుకు దారులైనడు, పొడిసేటి పొద్దులైనడు, పోరాట గీతమైనడు, నడిసేటి పోరాటాలకు నడిసేటి పోరాటాలకు నోటి మీద పాటలైనడు. వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వందనాలు వందనాలు జంగు పాట గద్దరన్నకు, నీలీలాలు వందనాలే, నీలీలాలు వందనాలే, నినుగన్న తల్లికి వందనాలు, వందనాలు వందనాలు జనం పాట గద్దరన్నకు, వందనాలు వేల వేల జంగు పాట గద్దరన్నకు.
అంటే విద్యారంగ సమస్యలపైన కూడా గద్దరన్న ఎన్నో ఉద్యమాలతో ముందుకెళ్ళినటువంటి గద్దరన్నకు మీరేం చెప్తారు గద్దరన్న విషయంలో?
గద్దరన్న ఎందరికో స్ఫూర్తి. ముఖ్యంగా విద్యారంగం పట్ల కూడా ఆయన అక్షరాలలో మరి దాగున్నటువంటి ఒక విప్లవ విప్లవాన్ని, అక్షరాల్లో అణిగిమణిగి ఉన్నటువంటి విప్లవాన్ని, ఒక బానిసతత్వాన్ని విడనాడి మనం ప్రశ్నగా మనం ముందుకు ముందుకుండాలనేటువంటిది ఆయన స్ఫూర్తి చాలా గొప్పది. నిజంగా ఈనాడు ఉపాధ్యాయులైతేనేమి, విద్యార్థులైతేనేమి ఎందరో ఆయన ఉద్యమంలో మరి ఆయన చూపినటువంటి బాటలో నడిచినారు. ఆయన అమరత్వాన్ని, ఆయన చూపినటువంటి దానిలో నడిచి అమరత్వాన్ని పొందినారు. నిజంగా గద్దరన్నను ఎంత ఎన్ని భాషలో ఎన్ని మాటల్లో చెప్పాలన్నా తక్కువనే ఉంటుంది. నిజంగా ఇక్కడ సిద్దిపేట ప్రాంతంలో మన వెనుక వైపు ఉన్నటువంటి పూలే విగ్రహానికి ఆయన తీసుకొచ్చినప్పుడు ఆయన చూపినటువంటి చొరవ, ఆయన చేతనే ఆయన స్వహస్తాలతోనే మరి ఆ పూలే విగ్రహాన్ని ఓపెనింగ్ చేయించడం జరిగింది. దానిలో ఇక్కడ ఉన్నటువంటి సహచరులంతా కూడా మేమంతా కూడా ఆయనను ఆహ్వానించి గొప్పగా జరుపుకున్నాం. ఈనాటికి ఆయన ఒక స్ఫూర్తి పూలేలో చూసుకుంటున్నాం. రేపు ఆయనకు ఎదురుగానే మళ్ళీ ఒక Gaddar విగ్రహాన్ని కూడా మరి నిలబెడితే తప్పనిసరిగా ఒక గొప్పమైనటువంటి స్ఫూర్తి ఈ సిద్దిపేట నడిగడ్డలో ఉంటుందని, మరి ఆ స్ఫూర్తిని కొనసాగించేందుకు ఇక్కడి ప్రభుత్వాలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపించాలని, రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఈ సిద్దిపేట ప్రాంతాన్ని ఏదైతే ఉన్నదో కబంధ హస్తాల నుంచి, ఈ దొరల కబంధ హస్తాల నుంచి తొలగించినప్పుడే ఈ సిద్దిపేట విముక్తి జరుగుతుంది. రాష్ట్ర విముక్తే కాదు, సిద్దిపేట ప్రాంత విముక్తి కూడా కావాలి. ఈ సిద్దిపేటని పట్టి పీడిస్తున్నటువంటి యమ పిశాచాలుగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ఈ వీళ్ళ యొక్క ఒక కలుపు మొక్కలుగా ఉన్నటువంటి వీళ్ళని ఏరిపారేయడమే ఈ సిద్దిపేట అణగారిన వర్గాలకు ఒక మంచి అది దొరుకుతుంది, ఒక శ్వాస, ఒక నిట్టూర్పు దొరుకుతుందనేటువంటి భావిస్తూ ఇక ముందు ఆ గద్దరన్న ఆశయాలతో ముందుకెళ్తామని తెలియజెప్తూ జోహార్లు.
అంటే విద్యార్థి సమయంలో విద్య ఎన్నో ఉద్యమాలతో ముందుకెళ్ళేటువంటి మీరు గద్దర్ని ఎలా స్ఫూర్తిగా తీసుకున్నారని చెప్పొచ్చు భవిష్యత్తులో?
Gaddar అంటేనే telangana కు ప్రతీక. నాడు బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్ల పోతావు కొడుకో నిజాం సర్కారోడా అని చెప్పేసి నిజాం కాలం నుండి మన telangana ఏర్పాటు వరకు telangana పదంలో Gaddar పేరు లేకుండా, Gaddar ఉద్యమం లేకుండా లేదు. మట్లా అట్లాంటి మహాయోధుడు, మహానాయకుడు Gaddar గారు. మరి Gaddar గారు అంటేనే పోరాటం. ఇలా ఏ విద్యారంగ పోరాటం కావచ్చు, లేకపోతే సామాజిక పోరాటం కావచ్చు, లేకపోతే telangana పోరాటం కావచ్చు, ఏ పోరాటమైనా ఒక పోరాటం మొదలు పెడితే అది గద్దర్ను స్ఫూర్తి తీసుకోవాలని చెప్పేసి యావత్తు విద్యార్థి యువత భావిస్తూ ఉన్నటువంటి గొప్ప నాయకుడు Gaddar గారు. కాబట్టి Gaddar గారికి మరి స్ఫూర్తిగా ఆయన కోరుకున్నటువంటి సామాజిక telangana ఉద్భవించాలని చెప్పేసి ఇలా ఆయన నిజాం కాలం నుంచి ఇప్పటి వరకు పోరాటం చేసిందే సామాజిక ఉద్యమం కోసం, సామాజిక telangana కోసం, సామాజిక న్యాయం కోసం ఆయన పోరాటం చేసిండు. ముఖ్యంగా అది అట్లాంటి సామాజిక నాయకం న్యాయం చేరే చేకూరేంత వరకు కూడా ప్రజా సంఘాలుగా మరి Gaddar అభిమానులుగా ఉద్యమిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
దళిత సంఘాలను ఏకతాటిపైగా తెచ్చి ముందుకెళ్ళే మీరు గద్దర్ను స్ఫూర్తిగా తీసుకొని ఎటువంటి కార్యక్రమంతో ముందుకెళ్తారు భవిష్యత్తులో?
నేను గద్దరన్నతోటి దాదాపుగా ఒక రెండు మూడేళ్ళ అజ్ఞాతంలో నేను పోవడం జరిగింది. అంటే వారి అడుగుజాడల్లో భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం ఏదైతే ఆ నినాదం ఉందో ఆ నినాదాన్ని నేను అంటబెట్టుకొని నేను తిరగడం జరిగింది. ఆ తర్వాత నేను మళ్ళీ జనజన స్రవంతిలో కలిసిన తర్వాత కూడా నేను ఇక్కడ పూలే విగ్రహాన్ని ప్రజా సంఘాలుగా ఏర్పడి అన్ని కులాలను ఏకం చేసి ఇలా ప్రజా సంఘాల కూటమితో ఇక్కడ పూలే విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు ఆ గద్దరన్న తీసుకొచ్చి ఆయన చేతనే మేము ఇక్కడ పూలే విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అన్న, నీ బాట నీకు మరణం ఉంది కానీ నీ పాటకు మరణం లేదు గద్దరన్న. మళ్ళీ ఇక్కడ నువ్వు సిద్దిపేటలో మా telangana ప్రాంతంలో మెదక్ జిల్లా సిద్దిపేటలోని మంచి భారీ ఎత్తున మీ యొక్క విగ్రహాన్ని మేము కట్టుకుంటామని మరి వీరందరి మీ అందరి ఆధ్వర్యంలో మా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము భారీ ఎత్తున మళ్ళీ మీ పండుగ జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై పూలే.
అణగారిన కులాల పక్షాన ఎంతో ఉత్తేజపరుస్తూ ముందుకెళ్ళినటువంటి Gaddar గారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్ తరాలకు కూడా తెలిసే విధంగా ముందుకెళ్తాం. ఎందుకంటే దొరల గడిలను కూడా కూలగొట్టే విధంగా విప్లవ సాహిత్యాలతో ముందుకెళ్ళినటువంటి Gaddar గారిని స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మేము ముందుకెళ్తామని చెప్పి Gaddar అభిమానులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.